మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇందిరమ్మ మహిళా శక్తి పథకంలో భాగంగా ఇక్కడ మహిళలకు కుట్టు మిషన్లను ఉచితంగా పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ పంపిణీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడం అనేది జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను. ఇక్కడ ఈ ఇందిరమ్మ మహిళా శక్తి పథకంలో ఈ కుట్టు మిషన్లు అనేవి కార్పొరేషన్ల వారీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ కార్పొరేషన్లు నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. అంటే కార్పొరేషన్ల వైజ్గా అంటే ఇక్కడ ఎస్సీ మహిళలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎస్టీ మహిళలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ బీసీ మహిళలకు బీసీ కార్పొరేషన్ ద్వారా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ మైనార్టీ మహిళలకు మైనార్టీ కార్పొరేషన్ ద్వారా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా కార్పొరేషన్లు ఈ ఉచిత కుట్టు మిషన్లకు నోటిఫికేషన్లు ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే ఈ కుట్టు మిషన్ కోసము మీరు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. మనకు లేటెస్ట్గా ఈరోజు ఇక్కడ మైనార్టీ కార్పొరేషన్ నుంచి మహిళలకు అంటే మైనార్టీ మహిళలకు ఈ ఉచితంగా కుట్టు మిషన్లు అందజేయడానికి నోటిఫికేషన్ రావడం అనేది జరిగింది. అంటే మైనార్టీ కార్పొరేషన్ ద్వారా ఏ ఏ కమ్యూనిటీల వారు దరఖాస్తు చేసుకోవచ్చు అంటే ఇక్కడ ముస్లింలు, ఆ తర్వాత సిక్కులు, ఆ తర్వాత బౌద్ధులు, ఆ తర్వాత జైనులు, ఆ తర్వాత పార్సీలు, ఈ 5 కమ్యూనిటీల వారు ఈ ఉచిత కుట్టు మిషన్ల కోసము దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇక్కడ దీనికోసము దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 31వ తారీఖును లాస్ట్ డేట్గా నిర్ణయించడం అనేది జరిగింది. ఎవరైనా కానీ ఈ నెల 31వ తేదీ లోపు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అంటే ఇక్కడ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఏ వెబ్సైట్లోకి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి అంటే ఇక్కడ TGOBMMS వెబ్సైట్లోకి వెళ్ళి దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇక పూర్తి వెబ్సైట్ను మీకు తెలియజేస్తాను. ఇక్కడ tgobmms.cgg.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈ ఉచిత కుట్టు మిషన్ల కోసము మైనార్టీ మహిళలు మాత్రమే ఈ 31వ తారీఖు వరకు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా TGOBMMS వెబ్సైట్లోకి వెళ్ళి దరఖాస్తు చేసుకున్న తర్వాత ఒక హార్డ్ కాపీని ఇక్కడ మైనార్టీ కార్పొరేషన్ సంక్షేమ అధికారికి అందజేయవలసి ఉంటుంది. ఇక్కడ మొదటి ప్రాధాన్యతను ఎవరికి ఇస్తారు అంటే ఈ మైనార్టీ మహిళల్లో నిరుద్యోగ మహిళలకు, ఈ నిరుద్యోగ మహిళల్లో ఇక్కడ వితంతువులకు, ఒంటరి మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వికలాంగ మహిళలు ఎవరైనా స్టిచ్చింగ్ చేయగలిగి కుట్టు శిక్షణ వచ్చి ఉన్నట్లయితే వారికి కూడా ప్రథమ ప్రాధాన్యతను ఇచ్చి ఈ కుట్టు మిషన్లు అందజేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ నెల 31వ తారీఖు లోపు ఈ TGOBMMS వెబ్సైట్లోకి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోండి. ఇక మనకు 2-3 రోజుల్లో ఇక్కడ బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీ కార్పొరేషన్ ద్వారా ఈ కార్పొరేషన్లు కూడా ఆయా కమ్యూనిటీలకు సంబంధించినటువంటి మహిళలకు ఈ ఉచిత కుట్టు మిషన్లు ఇవ్వడానికి నోటిఫికేషన్లు రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే ఇక్కడ బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఉచిత కుట్టు మిషన్ కోసం మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.